వేడుక ఏదైనా నమస్తే నేను వెల్కమ్ టు సోమన్ టీవీ ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు కొత్త ప్రాజెక్టు గురించి విస్తృతమైనటువంటి చర్చ జరుగుతుంది తెలుగు తల్లికి జలహారతి పేరుతో చంద్రబాబు నాయుడు ప్రతిపాదించినటువంటి ప్రాజెక్టు రియాలిటీలో సాధ్యమయ్యేటువంటి అంశమేనా ఇది కేవలం కమిషన్ల కోసమే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ప్రధానంగా ఈ ఎజెండాని తెరపైకి తీసుకొచ్చిందంటూ ప్రధాన ప్రతిపక్షం వైసీపీ ఆరోపణలు చేస్తోంది నిజంగానే గోదావరి నదిని బనకచర్లతో అనుసంధానించి రాష్ట్రం మొత్తానికి తాగునీరు సాగునీటి కొరత లేకుండా చేసే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి రాష్ట్ర ప్రజల ముందర చర్చకు ఈ అంశం అంటూ సీఎం చంద్రబాబు నాయుడు చేసినటువంటి ప్రకటన పట్ల ప్రజల రియాక్షన్ ఏ విధంగా ఉంది ఒకసారి డిస్కస్ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం మనతో పాటు అనలిస్టు సుబ్రహ్మణ్యం గారు అన్నారు సుబ్రహ్మణ్యం గారు నమస్కారం నమస్కారం సార్ తెలుగు తల్లికి జలహారతి అనేటువంటి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు నిర్ణానికి బాగుంది అది ఎందుకంటే జాగ్రఫీ పరంగా చూస్తే తెలంగాణ రాష్ట్రం ఒక రౌండ్ షేప్ లో ఉంటది కాబట్టి ఎటు నుంచి ఏ ప్రాజెక్ట్ని తీసుకున్నా కానీ సెంట్రల్లీ లొకేటెడ్ అనేటువంటి అభిప్రాయాలు వస్తూ ఉంటాయి హైదరాబాద్ కనెక్ట్ చేసుకుని నిర్మాణాలు చేసినా ఈ కాళేశ్వరం పట్టుకున్న ఇటువైపు మహబూబ్ నగర్లో పాలమూరు ఎత్తిపోతలు తీసుకున్న ఒక స్కీమ్ విధానం అనేది అర్థమవుతా ఉండేది కానీ ఆంధ్రప్రదేశ్ నైసర్గిక స్వరూపం చూస్తే ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఇలా విస్తరించి పొడవాటి నిర్మా ఒక వ్యవస్థగా ఉండేది అలాంటిది ఆ ఎక్కడో ఉత్తరాంధ్ర వైపు ఉన్నటువంటి గోదావరిని ఇటు రాయలసీమకు అనుసంధానించి ఆగునీరు ఇవ్వచ్చు అంటున్నారు సాగునీరు ఇవ్వచ్చు అంటున్నారు దానిలో చిన్న చిన్న వంతెనలు ఉన్నాయి అలానే చిన్న ఎత్తిపోతల పథకాలు ఉన్నాయి సో కాంబినేషన్ ఆఫ్ ఆల్ ప్రాజెక్ట్స్ అనే దాన్ని మేము ప్రతిపాదిస్తున్నాం ఇది ప్రజల ముందర చర్చకు పెడుతున్నాం చంద్రబాబు నాయుడు అన్నారు అంటే ఒక రకంగా డెమోక్రటిక్ స్పిరిట్ ఎందుకంటే ఒక కొత్త ప్రాజెక్ట్ను ప్రతిపాదించారు దాని సాధ్యాసాధ్యాలను చెప్పారు దానివల్ల కలిగే ప్రయోజనాలను వివరించారు చర్చించడం ద్వారా వచ్చేటువంటి రియాక్షన్స్ బట్టి మార్పులు చేర్పులు ఉంటే మేము సిద్ధంగా ఉన్నాం అన్నారు అసలు ఇది వైబుల్ అయ్యేటువంటి విధానమా కాదా గతంలోనే ఈ ప్రతిపాదనలు వచ్చినాయి కానీ మేమే దాన్ని కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా లేకపోవడంతో వదిలేసామంటూ వైసీపీ నాయకులు స్టేట్మెంట్లు ఇస్తున్నారు సార్ సో ఏం జరుగుతుంది అసలు ఈ ప్రాజెక్టు స్వరూపం ఏంటి రాష్ట్రానికి కలిగే ప్రయోజనం ఏంటి సార్ ఇప్పుడు మీరు ఈ ప్రాజెక్టును ఈ గోదావరి బనక సంబంధించిన ప్రాజెక్టు మొత్తం కొత్తగా కట్టబయ్యేది ఏమి ఉండదు సార్ యాక్చువల్గా దాన్ని పూర్తిగా అర్థం చేసుకుంటే గనక ఇది సాధ్యం అవుతుంది అన్న ఒక ఆలోచన వస్తుంది సెకండ్ వచ్చేసి ఇప్పుడు ఈ ప్రాజెక్టు ఇప్పుడు కానీ కట్టకపోతే ఒకవేళ ఇప్పుడు కట్టకపోతే ఎప్పటికీ కట్టలేము అనేసి ఒక స్టేట్మెంట్ చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది కారణం ఏంటంటే ప్రతి ఐదు సంవత్సరాలకి నలభై నుంచి యాభై పర్సెంట్ రేట్లు పెరిగిపోతాయి అనేసి ఇప్పుడే దీని వ్యయం వచ్చి అరౌండ్ తొంభై వేల కోట్లు దాకా అయ్యే అవకాశం ఉంది అని చెప్పేసి ఒక ఎస్టిమేషన్ అది అది కాకుండా ఈ ప్రాజెక్ట్ పూర్తి అయింది అని అంటే పూర్తిగా నదుల అనుసంధానం ఆల్మోస్ట్ అయిపోయినట్టే అని చెప్పేసి మన రాష్ట్రాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఆ అనుసంధానం ఈ నదుల అనుసంధానం ఆల్మోస్ట్ పూర్తి అయిపోయినట్టే అని చెప్పేసి ఒక డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినారు ఆయన అది మీరు ఇప్పుడు చూసినారంటే ఆయన మొదట చెప్పింది ఏంటంటే ప్రస్తుతం ఉన్నటువంటి పోలవరం ఎడమ ప్రధాన కాలువ దగ్గర నుంచి ఆల్మోస్ట్ విశాఖపట్నం దాకా మనం నీళ్లు తీసుకుపోవడం జరిగింది ఇంకా అక్కడి నుంచి సుజల స్రవంతికి ఉత్తరాంధ్ర మొత్తం ఇవ్వాలనంటే ఒకటి సెంట్రల్ గవర్నమెంట్ అన్న డబ్బులు పెట్టాలా లేదంటే స్టేట్ గవర్నమెంట్ అన్న పెట్టి దాన్ని పూర్తి చేస్తుందని చెప్పడం జరిగింది దానితో పాటు నాగావళి ఆ వంశధార ఆల్రెడీ కలిపేసినాము ఆల్మోస్ట్ కలిపేసినాము సో అటుపక్క ప్రాజెక్ట్ పూర్తి అయ్యిందనేసి ఒకటి చెప్పడం జరిగింది ఇప్పుడు దీని పక్కకు వస్తే ప్రధానంగా దీన్ని మూడు దశల్లో పూర్తి చేయొచ్చు అని చెప్పేసి ఆయన ఎక్స్ప్లెయిన్ చేసినారు సార్ ఆ మూడు దశల్లో ఒకటే ఏంటంటే పోలవరం కుడి ప్రధాన కాలువ దగ్గర నుంచి ప్రస్తుతం ఉన్నటువంటి కెపాసిటీని ఇరవై ఎనిమిది వేల క్యూసిక్లకి పెంచి ఇప్పుడు ఉన్నటువంటి కాలువని అక్కడ నుంచి గోదావరి నీళ్ళు తీసుకొని కృష్ణానదిలో కలపడం దానికి సమాంతరంగా తాడిపూడి కాలు ఒకటి ఉంది ఇప్పుడు అది పద్నాలుగు వందల ఉంది దాన్ని పదివేల క్యూసిక్లకి పెంచాల పెంచి రెండు కాలువల ద్వారా నీళ్లు తీసుకొచ్చి గోదావరి నుంచి కృష్ణాలో కలిపితే కృష్ణా దగ్గర నుంచి వైకుంఠపురం దగ్గర ఒక లిఫ్ట్ పెట్టి ఈ నీళ్ళను తోడి ఈ నీళ్ళని ఎత్తి వాటిని నాగార్జున సాగర్ కుడి ప్రధాన కాలువ దాకా పంపించవచ్చు అక్కడికి చేరిస్తే అక్కడ నుంచి ఈ బొల్లాపల్లికి ఆడ ఆల్రెడీ ఒక రిజర్వాయర్ ఉంది కెపాసిటీ అది ఇప్పుడు నూట యాభై క్యూసిక్లు లు పెంచితే భవిష్యత్తులో రెండు వందల నుంచి నాలుగు వందల క్యూసిక్కి పెంచొచ్చు అన్నది ఆయన ఆలోచన అక్కడ నుంచి బనక చర్ల తీసుకుపోవటానికి రెండు టన్నల్స్ అక్కడక్కడ లిఫ్ట్లు పెట్టి తీసుకెళ్లి గనక మనం బనకచర్ల ఈ నీళ్లు చేరిస్తే మొత్తం రాయలసీమకి అది గేట్వే లాగా తయారవుతుంది ఆల్రెడీ రాయలసీమలో ఇప్పుడు ప్రస్తుతానికి మీరు చూసినట్టు కేసీ కెనాల్ ఉంది తెలుగు గంగా ఉంది హంద్రినీవా ఉంది అన్ని వీటన్నిటిగా ఇప్పుడు ఇంచుమించు రెండు వేల తొమ్మిది వందల క్యూసెక్ నీళ్లు కంప్లీట్ గా సముద్రంలో కలిసిపోతున్నప్పుడు దాంట్లో నుంచి ఒక మూడు వందల క్యూసెక్లు నీళ్లు ఇక్కడి నుంచి బనక చర్ల దాకా తీసుకొని వెళ్ళగలిగి అక్కడ ఉన్న ఈ కేసీ కెనాల్కి తెలుగు గంగకి హంద్రీనివాకి కనెక్ట్ చేస్తే ఆయన చెప్పిన పాయింట్ ఏంటంటే ఆ నీళ్లు కుప్పం దాకా తీసుకెళ్లొచ్చు అంటున్నాడు అది కాకుండా రాయలసీమ వచ్చేసి ఉద్యానవన పంటలకి ఒక హబ్బగా తయారవుతుంది ప్రతి ఒక్క రైతు తలసరి ఆదాయం పెరుగుతుంది సో అది కాకుండా వర్షాలు వచ్చినప్పుడు వరదలను కూడా కంట్రోల్ చేయొచ్చు ఈ ప్రాజెక్ట్ ను పూర్తి చేయడం ఇటు ఇది సో వర్షాలు వచ్చినప్పుడు వరదలను కూడా కంట్రోల్ చేయొచ్చు ప్రతి ఒక్కరు తలసరి ఆదాయం పెంచొచ్చు రాష్ట్ర ఆదాయం పెంచొచ్చు అన్నది ఆయన పాయింట్ దానికి డిపిఆర్ కూడా రెడీ చేస్తున్నారు ఒక మూడు నెలల్లో ఇది ఇప్పుడు కొత్తగా చేసినటువంటి ప్రతిపాదన గతంలో ఆల్రెడీ ఉందా లేదంటే ఈ ఇన్వెన్షన్ ఎలా జరిగింది అసలు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ టీం చెప్తున్నది ఏంటంటే ఆయన ఇంతకు ముందు ఉన్నప్పుడు ఆయన చేసిన ఆలోచన అనేసి వాళ్ళు పేపర్ కటింగ్లు కూడా చూపిస్తున్నారు సార్ ఆ టైంలో ఆయన దీని గురించి ఆలోచించినటువంటి ఆలోచన విధానం పేపర్ కటింగ్ కూడా చూపిస్తున్నారు నిన్నగాక మొన్న వైసీపీకి సంబంధించిన ఒక ప్రతినిధి వచ్చేసి ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన దీన్ని మనం సెంట్రల్ గవర్నమెంట్ ముందర పెట్టినప్పుడు ఇది సాధ్యం కాదని చెప్తే మేము సైలెంట్ అయిపోయినాం అని చెప్పి చెప్తున్నాడు ఓకే అంటే ఆయన ఆలోచన కాపీ అని అంటున్నాడు ప్రపంచంలో అనుకుంటే ఏది సాధ్యం కాదు సార్ కానీ ఇప్పుడు ఒక ఏజెన్సీ సర్వే చేసి రిపోర్ట్ ఇచ్చింది కదా సెంట్రల్ గవర్నమెంట్ ఏజెన్సీ వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చారు కదా అసలు ఆ వ్యాప్కో పనే అది కదా దేశంలో ఉన్నటువంటి జల వనరుల నిర్వహణ జల రవాణా నిర్వహణ అలానే రైల్వే ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రధానంగా రివర్ వాటర్ మేనేజ్మెంట్ తో పాటు ఫ్లడ్ వాటర్ మేనేజ్మెంట్ అవును పైన ఇచ్చినటువంటి రిపోర్ట్ ఆధారం కదా అది రెండు వేల పదహారు పదిహేడు లోనే ఇచ్చినటువంటి నివేదిక ఉంది అవును అవును సో ఇప్పుడు వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేస్తేనే ఇది జరిగింది అనుకోవడానికి ఆధారాలు ఏమైనా ఉన్నాయా సార్ ఒకసారి ఆలోచన చేసినామన్నది ఇప్పుడు వాళ్ళు చెప్పేదాకా మనకు తెలియదు సార్ అంటే ఇప్పుడు నాకు ఎన్నో ఆలోచనలు ఉండొచ్చు ఆలోచనలు వాటిని పని మొదలుపెట్టి కార్యరూపం దలిస్తేనే అది ఆలోచన అని చెప్పుకోవచ్చు కానీ ఇప్పుడు నేను ఎన్నో అనుకోని ప్రజలకు చెప్పకుండా దాని గురించి ఎలాంటి ప్రయత్నం చేయకుండా వదిలేసి ఇది మహా ఆలోచన ఆయన కాపీ కొట్టినాడు అని అంటే ఇది కేవలం ఒక రాజకీయ అంటే ఇవన్నీ చూస్తే రాజకీయాల గోళాలు ఎలా ఉన్నా కానీ రాష్ట్రానికి ప్రయోజనం జరుగుతుందా లేదా హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది సార్ ఒక అంశం తెరపైకి వస్తుంది ఏంటి సార్ కాళేశ్వరం ప్రాజెక్ట్ గురించి కూడా కేసీఆర్ గారు ఇలానే కబుర్లు చెప్పారు ఫైనల్ గా ఇప్పుడు కట్టకూడని చోట వంతెనలు బ్రిడ్జ్లు కట్టారు బ్యారేజ్లు కట్టారు దానివల్ల నష్టం జరుగుతుంది అది లీగల్ ఒపీనియన్ లీగల్ మీన్స్ ఎక్స్పర్ట్స్ ఇరిగేషన్ ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ తీసుకోకుండా చేసినటువంటి నిర్మాణాలు అవన్నీ విమర్శ వస్తుంది దీనికి హేతుబాధిత ఎలా ఉంది ఎక్స్పర్ట్స్ కానీ ఇంజనీరింగ్ ఎక్స్పర్ట్స్ కానీ ముఖ్యంగా అక్కడ నుంచి నీటి తరలింపు అనేది గ్రావిటీ మీద ఆధారపడి జరిగేటువంటి నీటి తరలింపు అవుతుంది కేవలం లిఫ్ట్ అవుతుంది ఎందుకంటే కాళేశ్వరంలో ప్రధానమైనటువంటి అవరాధం లిఫ్ట్ ప్రపంచంలో గొప్ప మోటార్లు పెట్టే ఉన్నారు కానీ అది ఆడించడానికి కరెంట్ లేని పరిస్థితి వస్తుందని చెప్పినటువంటి విషయం చాలా ఇబ్బంది అయింది తర్వాత అక్కడ నుంచి లిఫ్ట్ చేసే ప్రతి నీటి చొక్కకి కూడా బయట రేట్ ఎక్కువైపోయినటువంటి పరిస్థితి సో ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి కూడా అలాంటి సమస్యలే ఉన్నాయి లిఫ్ట్ స్కీమ్ అంటున్నారు ప్లస్ వాటర్ ఎలా మరలిస్తారు ఇది మళ్ళీ లిఫ్ట్ ద్వారా తోసేటువంటి మోటార్ల ద్వారా తోడేటువంటి విధానం ఉంటుందా గ్రావిటీ ద్వారా వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది సార్ ప్రకాశం దాకా లిఫ్ట్ల సంగతి లేదు సార్ గోదావరి నుంచి కృష్ణానది తీసుకొచ్చేదాకా మొదటి లిఫ్ట్ వచ్చేసి వైకుంఠపురం దగ్గర పెట్టాలి సార్ కృష్ణానది దగ్గర కృష్ణా దగ్గర నాగార్జున సాగర్ దిగువన దిగువన పెట్టి అక్కడ నుంచి అక్కడ ఒక మార్చాలిఫ్ట్ పెట్టాల నాగార్జున సాగర్ నుంచి బొల్లాపల్లికి తర్వాత బనకచర్లకి వెళ్లే మధ్యలో ఒక ఏడెనిమిది దగ్గర లిఫ్ట్లు పెట్టాల కొన్ని దగ్గర గ్రావిటీకి సంబంధించి అవసరమైతే కాలవలు తవ్వతామని కూడా అంటున్నారు మిగతా రెండు దగ్గరలో టన్నల్స్ పెట్టాల వ్యాప్కో సంస్థ రికమెండేషన్స్ ఇచ్చింది నాలుగైదు రికమెండేషన్స్ ఇచ్చింది ఇచ్చిందంటే అసాధ్యం అయితే వాళ్ళే చెప్తారు అంటే ఇక్కడ రెండు చూడాలి సార్ ఒకటి ఎంత తక్కువ కాలంలో పూర్తి అవుతుంది తర్వాత ఎంత తక్కువ అమౌంట్ లో పూర్తి అవుతుంది దానివల్ల ఎంత ప్రయోజనం కలుగుతుంది ఇవన్నీ కన్సిడర్ చేసుకొని చెయ్యాలా ఆ రకంగా ఆలోచించి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయం తీసుకున్నారంటే అల్లాటప్పగా నిర్ణయం తీసుకునేటటువంటి వ్యక్తి కాదు ఆయన హిస్టరీ చూస్తే మనకు అర్థం అవుతుంది ఇప్పుడు అది కాకుండా ఆయన జనాలకు కూడా ఓపెన్ గా పెట్టినట్టు మీరు కామెంట్స్ చేయండి అని చెప్పేసి కానీ ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏంటి అని అంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన ప్రతిసారి మీరు పట్టిసీమ కూడా చూసుకున్నారంటే గోదావరి నీళ్ళు తీసుకొళ్ళి కృష్ణాలో కలపడం జరిగింది ఆయన వచ్చిన ప్రతిసారి పదే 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 నదుల అనుసంధానం గురించి మాట్లాడుతూనే ఉంటారు ఆయన సో దీన్ని ఒక్క పాయింట్ బట్టి ఆయన ఇన్నిసార్లు ఎందుకు మాట్లాడాలి సార్ దాంట్లో అంత ఉపయోగం లేకపోతే ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ నిన్న కూర్చొని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చినాడు ఆయన ఎంత అవగాహన ఈ ప్రాజెక్ట్ మీద ఆయనకి లేకపోతే మళ్ళీ మీడియా వాళ్ళకి ఇచ్చారు మీరు ఏది పడితే అది రాస్తే జనాలకు అర్థం కాదు ఫస్ట్ మీకు ఒక అండర్స్టాండింగ్ ఇస్తానని చెప్పేసి అది దట్ ఈస్ వాట్ ద గ్రేట్నెస్ ఆఫ్ మిస్టర్ చంద్రబాబు నాయుడు ఆయన ఏంటంటే ఫస్ట్ ఏదో ఒక సీఎం కుర్చీలో కూర్చున్నాం కదా అని చెప్పేసి ఎవరో నాలుగు ఇంజనీర్స్ ఐదు నాకేం అర్థం కాదు అవుతారు కదా పోయి చేసిపోండి అనేటటువంటి మనిషి మనస్తత్వం కాదంది ఆయన అర్థం చేసుకొని మీరు చూసినారు సరే ఎన్నో సందర్భాల్లో ఏ దానికి సంబంధించి ఈ పోయేసి ఒడ్లు తేమ దూ చూసే దగ్గర కూడా ఆయన రెండు దగ్గర ఒకటి మిషన్ దగ్గర ఇంకోటి ఇంకొక స్టోరేజ్ దగ్గర రెండు దగ్గర చూసి అంటే టెక్నికల్గా నాలెడ్జ్ ఉన్న వ్యక్తి నాలెడ్జ్ ఎప్పుడు వస్తుంది ఒక దాని మీద చిత్తశుద్ధి ఉన్నప్పుడు వస్తుంది సో ఈ ప్రాజెక్టుల మీద చిత్తశుద్ధి ఉంది కాబట్టి ఆయన అర్థం చేసుకొని ప్రజెంటేషన్ ఇచ్చి ఓపెన్ డిబేట్కి పెట్టి అధికారులతో మాట్లాడి ఒక నిర్ణయానికి ఇప్పుడు ఈయన కొత్త సంవత్సరానికి ఇది ఒక బహుమతి అని అన్నాడు ఈయన ఢిల్లీకి పోబోయే ముందర దీని గురించి మాట్లాడలేదు ఢిల్లీకి పోయి అప్రూవల్ తీసుకున్న నిర్మలా సీతారామన్ గారి దగ్గర మాట్లాడి ప్రాయంగా ఆమె దగ్గర ఒక అనుమతి తీసుకొని ప్రధానమంత్రి గారి దగ్గర కూడా చెప్పి వాళ్ళు అప్రూవల్ ఎంతో ఎంతో ఇచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చి ఆయన మాట్లాడడం జరిగింది ఇప్పుడు దీంట్లో కూడా ఇది అసాధ్యం ఇది కుదరదు ఇది కమిషన్ల కోసమే చేస్తున్నారు అని చెప్పేసి ప్రతిపక్ష పార్టీలు ప్రైవేట్ భాగస్వామ్యం అంటున్నారు కదా ప్రైవేట్ భాగస్వామ్యం అంటే అందులో కూడా దోపిడీకి అవకాశం ఉంటుంది సార్ దోపిడీ ఎక్కడ లేదు సార్ ఇప్పుడు దోపిడీ అంటే ఇప్పుడు దొంగే ఇంకో అని పట్టుకొని దొంగ అన్నట్టు ఉన్న పరిస్థితి ఇప్పుడు దోపిడీ ఇప్పుడు దోపిడీ లేకుండా లేదు అన్ని దగ్గర దోపిడీ ఉంది ఇప్పుడు మనకు ఒక సామెత చెప్పుకోవాల్సి వస్తుంది అది ప్రాక్టికల్ గా మాట్లాడుకుంటే బెల్లం పెట్టినోడికి చేతికి బెల్లం అవుతుంది అవెల్లా నాకేస్తాడు అది అది కూడా లంచం అంటారు అది కూడా లంచం అంటారు ఇప్పుడు అది కడిగేదానికి నాకుతారు ఎవరో నూటికో ఒకరో ఇద్దరు కడిగేసుకుంటారు మిగతా వాళ్ళు ఎలాగ అది కదా నాకుదాం అనుకుంటారు సో ఇలాంటివి ఏదైనా ఒక పెత్తనం చేసినప్పుడు ఒక రూపాయి అర్ధరూపాయి అటు ఇటు పోతుంటుంది దానికి కొన్ని సంస్థలు ఉన్నాయి టూ మచ్గా జరిగినప్పుడు వాళ్ళని తీసుకొచ్చి ప్రజలు అందరూ పెడతారు ప్రతిదీ దోపిడీ అయిపోతుంది లేదంటే వాళ్ళ కమిషన్ కోసం ఇది జల హారతి కాదు చంద్రబాబు నాయుడు హారతి తర్వాత వాళ్ళ వాళ్ళని పెద్దవాళ్ళు చేసుకోవడానికి ఈ నెగిటివ్ గా మాట్లాడడం తప్ప ఒకవేళ ఇది పూర్తయితే రాష్ట్ర ప్రజలకు జరిగే మేలేంటి పరిశ్రమలకు జరిగే మేలేంటి ఏడున్నర లక్షల కొత్త ఆయుకట్టుకి నీళ్లు దొరకతాయి అంటున్నారు ఇంకొకటి వచ్చేసి ఎనభై లక్షల మందికి మంచి నీరు దొరకది తాగేదానికి అంటున్నారు ఇంకొకటి ఇరవై రెండు పాయింట్ ఐదు లక్షల ఎకరాలకి స్థిరీకరణ చేయించున్నారు ఇంచుమించు ఒక ఇరవై టిఎంసీ నీళ్లు ఇండస్ట్రీలకి ఇవ్వచ్చు అని అంటున్నారు ఇన్ని ప్రయోజనాలు ఒక పక్క రాయలసీమ మొత్తాన్ని హార్టికల్చర్ హబ్ గా చేయిచ్చు అంటున్నారు కుప్పందాక నీళ్ళు తీసుకోవచ్చు అంటున్నారు నిమ్మడి నెల్లూరు జిల్లాకి ఇవ్వచ్చు అంటున్నారు ప్రకాశం జిల్లాకి ఇవ్వచ్చు అంటున్నారు ఇవేందుకు మాట్లాడరు ఎంతసేపు బట్టినా ఇది కమిషన్ కోసం ఇది అవ్వదు మేము అనుకున్నాము వాళ్ళు అప్రూవ్ల్ పోలవరం పరిస్థితి కూడా పోలవరం కట్టలేదనే కదా ఇప్పుడు పదేళ్ళ నుంచి పోలవరం డ్రామా అందరూ అవును అవును అంబటి రాంబాబు గారు మినిస్టర్ గా కూడా చేశారు ఆయనకే అర్థం కాలేదు ఈ ప్రాజెక్ట్ అని చెప్పని చెప్పారు క్లియర్ అంటే ఆయనకి అర్థం కావాలంటే ఆయన ఇంజనీర్ కాదు కదా సార్ ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి ఒక మనిషి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక సైన్స్ అంటే మందుల గురించి తెలుసుకోవాలని మీకు అనిపించింది అనుకోండి సార్ దాని మీద మీకు ఇంట్రెస్ట్ ఉండి మీరు చదివితే మీకు కూడా అర్థం అవుతుంది మేబీ హండ్రెడ్ పర్సెంట్ కాకపోవచ్చు ఒక సెవెంటీ ఎయిట్ పర్సెంట్ అర్థం అవుతుంది ఎవరు పుట్టంగానే నేర్చుకొని రారు కదా ఇప్పుడు అంబటి రాంబాబు గారు కూడా ఒకవేళ అర్థం చేసుకోవాలనే మనసు పెట్టిగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించి ఉంటే అర్థం అయి ఉండేది ఓకే ఆయన ఆ ప్రయత్నం చేయలేదు అందుకని నాకే అర్థం కాలేదు అని అన్నాడు ఇప్పుడు అలాంటి అనుకుంటే రేపు రెండో తేదీ నుంచో నాలుగో తేదీ నుంచో కొత్త డయాఫ్రామ్ వాళ్ళు వర్క్ స్టార్ట్ అవుతుంది సార్ రెండో తేదీ స్టార్ట్ అవ్వాలా రెండో తేదీ స్టార్ట్ అవ్వాలా కానీ ఫారిన్ నుంచి ఒక నూట యాభై మంది ఎవరో వచ్చి ఎలాంటి కాంక్రీట్ని కలపాలనే దాని కాడ ఒక కొంచెం ఒక నాలుగు రకాల కాంక్రీట్లకి పంపించుంటే రెండు కపులు వచ్చింది రెండు ఆగుండదు ఇది వచ్చిన తర్వాత ఫారిన్ ఎక్స్పర్ట్స్ సెంట్రల్ గవర్నమెంట్ జల వనరుల శాఖ వాళ్ళతో కూర్చొని డెసిషన్ తీసుకొని ఇంచుమించు రెండో వారంలో డాఫ్రమ్ వాల్ వర్క్ స్టార్ట్ అయిపోతుంది వీళ్ళు ఆరు గాల సో ఇంత చిత్తశుద్ధిగా రాష్ట్ర భవిష్యత్తు కోసం ఒక మేలు చేస్తున్నప్పుడు ప్రతిపక్ష పార్టీలు మీరు విమర్శించాలంటే విమర్శించండి ఏమైనా విమర్శిస్తారు దీన్ని మీ జోబీలోకి వచ్చే ప్రాజెక్టుగా మార్చుకోకుండా ప్రజలకు మేలు చేసే ప్రాజెక్టుగా చెయ్యండి అలా చెప్పండి ఇది పూర్తయ్యేటట్టు చెయ్యాలా లేకపోతే మేము ఊరుకోము గోల్ చేస్తాం అలా చెప్పండి అసలు ఇది సాధ్యం కాదు ఇది డబ్బులు కోసం చేస్తున్నారు ఎంత కట్టుకథలు ఇది ఏంటంటే ఇది ఇది రాజకీయ నాయకులు ఎట్ట అవుతారో నాకైతే అర్థం కాదు సార్ ఇప్పుడు రాజకీయ నాయకులు ఎక్కడో ఒక మూల ప్రజలకు మేలు చేయాలన్న ఆలోచన ఎవరికైనా ఉండాలి సో అలాంటి ఆలోచన లేకుండా కేవలం విమర్శించేదే ఆలోచనగా పెట్టుకొని చేయడం కరెక్ట్ కాదు నాకు ఒక పాయింట్ సార్ ఇప్పుడు ఇంచుమించు డెబ్బై సంవత్సరాలు ప్లస్ చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు ఎంత తాపత్రయపడాలయన డెబ్బై ఐదు సంవత్సరాలు అనుకుందాం ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అర్థం చేసుకొని ఇప్పుడు నేను కూడా ఫార్మాలో ఎన్నో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చినాను సార్ ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అర్థం చేసుకొని అవగాహన చేసుకొని పబ్లిక్ లోకి వచ్చి ప్రజెంట్ చేయాలంటేనే చిన్న ఎఫోర్ట్ కాదు అది ఎన్నో సార్లు దాన్ని అర్థం చేసుకోవాలి తెలుసుకోవాలి ఆయనకి ఆయన మెయిన్ సబ్జెక్ట్ కాదది అది అధికారంతో కూర్చోవాలి అర్థం చేసుకోవాలి పాయింట్ టు పాయింట్ అర్థం చేసుకోవాలా అంత అర్థం చేసుకొని వచ్చి ఆయన నిలబడి ప్రజెంట్ చేస్తున్నారంటే అక్కడ ఆయన చిత్తశుద్ధి చూడాలి ఇంతకు ముందర వాళ్ళు ఎవరైనా చేసినారా సార్ మనం తెలుసు తెలియకడతాను నేను ఇప్పుడు కుర్రాళ్ళు ఇది అంతా అధికారుల పని సీఎం చెప్పినట్టు అంటే ఇప్పుడు దులుపుకోవాలంటే దులుపుకోవచ్చు సార్ ఇప్పుడు వరదలు జరిగినప్పుడు ఆడుండి చేయాలి కానీ ఈయన పోవడం వల్ల ఇంకా ఇబ్బంది అవుతుంది ఆ పాయింట్లో చూడగదు ఆయన పోవడంలో ఒక భరోసా వస్తుంది ఒక కష్టకాలంలో మనిషికి ధైర్యం ముఖ్యం సాక్షాత్ ఇప్పుడు ఒక యుద్ధం జరుగుతుంటది సార్ ఒక నాయకుడు ముందరుంటాడు నాయకుడు మీరు వెళ్ళిపోండి నేను వెనకాల వస్తానంటే కుదరుతదా నాయకుడు ముందర పోతే వెనకాల ఫాలోవర్స్ వస్తారు అందుకే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి కూడా అంటుంటారు ఆయన ముందర పోతే ఎంతో మంది వెనకాల వస్తారని చెప్పేసి సో నాయకుడు అన్న వాళ్ళు ముందర ఉండాలి దేంట్లో కూడా ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇప్పుడు ఈయన పెడుతున్నటువంటి శ్రద్ధ ఆసక్తి ఇప్పుడు నిన్న కూడా చూసినాము పొయ్యేసి అన్ని పింఛన్లు చేసి వచ్చినాడు ఒకరింటికి పోయినాడు ఆరు నెలల క్రితం ఒకరింటికి పోయినారు చిన్న పూలు గుడిసింది ఇప్పుడు లోపల ఇల్లు కట్టేసినారు ఇల్లు కట్టేసినారు సో ఇవన్నీ ఏంటంటే ఇంకొకటి మళ్ళీ మనం అనుకోవాలా ఇప్పుడు కొత్త కొత్తగా ఈ సోషల్ మీడియా గురించి నెగిటివ్గా మాట్లాడద్దు పాజిటివ్గా మాట్లాడడానికి గవర్నమెంట్ దగ్గర నుంచి ఒక ఇది వస్తూ ఉంది ఇవన్నీ రాష్ట్రం ఒక మంచి దిశలో పోతుంది అని అర్థం చేసుకోవాల్సిన అవసరం విచక్షణ ఉన్న ప్రతి వ్యక్తి బాధ్యత అంటే మంచి చెప్తే వెంటనే ఎక్కదు కదా కొంచెం ఓపిక్ గా చెప్పాల్సి వస్తుంది మరి ఓపిక్ అంటే అలా నెగిటివ్ అయిపోయినారు సార్ జనాలు ఒక రకమైన లాగా తయారైపోయిన అందరం అది ఏంటంటే ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ ని అమల్లోకి తీసుకురావాలంటే ఇట్లాంటివి చాలా వరకు గ్రాఫిక్స్ మాయాజాలంలో చంద్రబాబు అంటుంటారీ మామూలు రియాలిటీలోకి రావడానికి చాలా టైం పడుతుంది అని చెప్పిన ఇదే ప్రాజెక్ట్ ని ఇంత కాంప్లికేటెడ్ ప్రాజెక్ట్ ని గోదావరి నుంచి ఇది కాంప్లికేటెడ్ అని కూడా కాదు సార్ మనం గోదావరి నుంచి రాయలసీమ దాకా నీళ్లు తేవాలంటే ఎంత సమయం పట్టచ్చు ఒకవేళ మూడు సంవత్సరాలు అంటున్నారు సార్ ఆయన అన్ని కలిసి వస్తే మూడు సంవత్సరాల్లో పూర్తి చేయొచ్చు అని చెప్పి మూడు కాదు సార్ నాలుగు అవనండి లేదు ఐదు సంవత్సరాలు కూడా ఇవ్వనండి పూర్తి అయిందంటే ఎంత మంచి జరుగుతుంది సార్ వాళ్ళు ఏం చెడు చేయట్లేదు కదా ఇప్పుడు ఆల్రెడీ ఉన్న కాలువలు మెడపులు పెంచామంటున్నారు ఇక్కడ పోలవరం నుంచి కృష్ణా నది దాకా మధ్యలో వైకుంఠపురం దగ్గర ఉంది అటు పక్క నాగార్జున సాగర్ ఉంది ఆల్రెడీ బొల్లాపల్లి రిజర్వాయర్ ఒకటి ఉంది అక్కడ నుంచి బనకచర్ల రిజర్వాయర్ ఒకటి ఉంది ఇవన్నీ ఉన్నాయి పాయింట్లు కాకపోతే వాటి రీడిజైనింగ్ జరుగుతుంది రీడిజైనింగ్ జరగాల అక్కడక్కడ అవసరమైన దగ్గర కాలవలు దోవ్వాలా ఈ లిఫ్ట్లు పెట్టాలా ఈ టన్నల్స్ పెట్టాలి ఆ పనులు ఉంటాయి ఇప్పుడు ఇరవై ఎనిమిది వేల క్యూసెక్ పెంచాలా ఇప్పుడు మన సామర్థ్యం పెంచకపోతే సేమ్ మొన్న విజయవాడ చూస్తాం కదా అలాగే జరుగుతుంది ఇన్ఫ్లో ఎక్కువ అందుకే ఇప్పుడు ఇది కానీ పూర్తి అయిందంటే మీరు ఊహించండి సార్ బహుశా ఎంత ఎంతవరకు టెక్నికల్ రైట్ మనకు తెలియదు కానీ ఇప్పుడు ఒకవేళ ఈ గోదావరి బనకచర్ల ప్రాజెక్టు పూర్తి అయితే బహుశా భవిష్యత్తులో ఇలాంటి బొడమేరు పొంగడాలు కూడా ఉండకపోవచ్చు ఒకటి వరదలు వస్తే మేనేజ్మెంట్ ఇంకా పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ అవుతుంది ఈ సామర్థ్యాలు పెంచడం ద్వారా ఈ నదులు అనుసంధానం చేయడం ద్వారా మనకు వచ్చే వరదలను కూడా వరదల నుంచి ఇబ్బందిని కూడా తగ్గించొచ్చు అంటున్నారు మీరు అన్న పాయింట్ ఏమవుతుందంటే ఈ వాటర్ లాక్ ఉంటాయి కదా రిజర్వాయర్స్ అన్ని ఇంకా ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఇంకొంచెం విజనరీగా ఆలోచించాలంటే ఇప్పుడు ఆల్రెడీ చాలా సార్లు ఆయన చెప్పారు జల రవాణాను కూడా ప్రోత్సహించాలి అవును ఇప్పుడు ఇంత సిస్టమ్ కెనాల్ సిస్టమ్ వచ్చినప్పుడు అవును రవాణా వ్యవస్థలకు కూడా ఏర్పాటు అవకాశం అవకాశం ఉంటది ఇప్పుడు అన్ని రకాలు కూడా అవుతుంది సో ఏ రకంగా సార్ ఒక మంచి పని చేస్తానన్నటువంటి ఏ మనిషినైనా అయినా సరే ఒకవేళ మనకు డౌట్లు ఉన్నా కూడా పెద్దోళ్ళు ఉంటారు అప్పుడప్పుడు ఏదైనా నేను పని చేస్తానంటే చేయరా ఏం కాదు కానీ దేవుడు నీ ఉద్దేశం మంచిది దేవుడు కూడా కలిసి వస్తే చేయ అంటారు ఇలాంటి ఆలోచన ఉండాలి ప్రతిపక్ష పార్టీకి కూడా అంటే మొదలే పెట్టలేదు ఇంతలో అయితే వాళ్ళ కమిషన్ల కోసం అంటే అది ప్రజలకు మేలు చేసేటటువంటి ఆలోచన విధానం ఎలా వస్తుంది ప్రజాభిప్రాయాన్ని బట్టి ప్రభుత్వం ఎలాంటి మార్పులు చేర్పులు చేస్తే ప్రాజెక్టులు అనేది అది ఇంపార్టెంట్ అది ఇంపార్టెంట్ కానీ మూడు సంవత్సరాలు అంటున్నాడు అది అది మనం కొంచెం అప్రిషియేట్ చేయదగినటువంటి విషయం అంటే దీంట్లో ప్రైవేట్ని భాగస్వామ్యం చేయడం ముఖ్యం సార్ ఒకవేళ భవిష్యత్తులో వాళ్ళు ఏం చెప్తున్నారు ఇంకొకటి రైతుల మీద ఎలాంటి భారం వేయమని చెప్పి చెప్తున్నారు ఒకవేళ రైతుల మీద భారం వేయాల్సి వచ్చినా కానీ నా పాయింట్ ఆఫ్ వ్యూలో చేయమనే చెప్తాం ఓకే ఇప్పుడు రేపు ఈ నీళ్ళు వచ్చి ఒక పంట పండించుకునేవాడి మూడు పంటలు పండించుకునే సామర్థ్యం వచ్చిందంటే దానికి కొంత డబ్బులు ఇవ్వడానికి వచ్చిన నష్టమేం లేదు కదా సార్ సో అన్ని రకాలుగా పాజిటివ్గా చూడాలి ఇలాంటివి నదుల అనుసంధానం అన్నది ఖచ్చితంగా జలహారతి లాంటిది అది రైట్ సో మంచి జరగాలని ఆశిద్దాం సార్ రైట్ రైట్ థ్యాంక్ యూ సుబ్రహ్మణ్యం గారు ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తున్నటువంటి కొత్త ఆలోచన తెలుగు తల్లికి జలహారతి ఈ ప్రాజెక్ట్ ఖచ్చితంగా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను ప్రభావితం చేసేటువంటి ప్రాజెక్ట్ కాబోతుంది పోలవరం తర్వాత నీటి రివర్ మేనేజ్మెంట్ ముఖ్యంగా నీటి నిర్వహణకి సంబంధించినటువంటి అతిపెద్ద ప్రాజెక్ట్ అవుతుంది నెగిటివ్ కంటే కూడా దీన్ని పాజిటివ్ కోణంలో చూస్తే రాష్ట్రానికి ముఖ్యంగా అన్ని ప్రాంతాలని బ్యాలెన్స్ చేస్తూ అటు ఉత్తరాంధ్ర గోదావరి అలానే దక్షిణాంధ్ర రాయలసీమ అన్ని ప్రాంతాలని బ్యాలెన్స్ చేసేటువంటి అతి భారీ ప్రాజెక్టుగా ఇది పరిగణించవచ్చు ఇది ప్రభుత్వం ఏ విధంగా ముందుకు తీసుకెళ్తుంది ప్రధానంగా జల నీటి పారుదల రంగ నిపుణుల అభిప్రాయాలతో పాటు ప్రజాభిప్రాయాన్ని కూడా ప్రభుత్వం కోరుతుంది ఈ చర్చలో పాల్గొని నిర్మాణాత్మకమైనటువంటి సలహాలు ఇస్తే బహుశా రాష్ట్రానికి మంచి జరిగే అవకాశం ఈ ప్రాజెక్ట్ ద్వారా ఉండొచ్చు అని సుబ్రహ్మణ్యం గారు విశ్లేషిస్తున్నారు ఇది స్పెషల్ డిస్కషన్ కీప్ వాచింగ్ సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కాంటాక్ట్ చేయండి